Hello all, welcome to my channel. ఇవాళ మనం వెజ్ దమ్ బిర్యానీ చూద్దాం. ఫస్ట్గా ఆనియన్ చాప్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ కొంచెం డీప్ ఫ్రైకి అండ్ నార్మల్గా ఫస్ట్ మనం ఫ్రై చేసుకోవడానికి. ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కొత్తిమీర, బీన్స్, పుదీనా, కరివేపాకు, క్యారెట్, కాలీఫ్లవర్ ఇవన్నీ. ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలనుకుంటే మీ ఆప్షనల్. అండ్ ఒక కొంచెం పెరుగు అండ్ ఆల్ స్పైసెస్, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలైచి, తోక మిరియాలు, జాజి పువ్వు, జాపత్రి అన్నీ. అండ్ ఇప్పుడు మనం తీసుకున్న క్వాంటిటీ ఆఫ్ పెరుగులో కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి అండ్ కొంచెం పసుపు వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో అందులో తగినంత ఆయిల్ వేసుకొని ఆనియన్ ఫస్ట్ డీప్ ఫ్రై చేసి పెట్టుకుందాం. డీప్ ఫ్రై చేసి పక్కన తీసి పెట్టుకుందాం కొంచెం. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు రైస్ సోక్ చేసి పెట్టుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న గరం మసాలా అన్నీ హాఫ్ హాఫ్ వేసేసుకోవాలి. మిగతా హాఫ్ అన్నీ కూడా మనము రైస్ బాయిల్ చేసేటప్పుడు వాటర్లో వేసేసుకోవాలి. కాసింత జీలకర్ర. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, డీప్ ఫ్రైవి కాకుండా నార్మల్గా కొన్ని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. ఇప్పుడు అదే ప్రాసెస్ జరుగుతున్నప్పుడు పక్కన మనం రైస్ కోసం కొంచెం ఆయిల్ వేసి అన్ని స్పైసెస్ అన్నీ కొంచెం లైట్ ఫ్రై చేసుకొని మనకి వాటర్ ఎక్సెస్ వాటరే ఉంచుకోవచ్చు మనం, ఎందుకంటే వాటర్ తీసేస్తాం కదా. సో అలా వాటర్ పోసుకొని వాటర్ బాయిల్ అయిన తర్వాత మనము సోక్ ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు. అండ్ ఇప్పుడు మనము వెజ్జీస్లోకి ఇందాక కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదా, అదంతా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పెరుగులో వేసుకున్నవే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. అదే మనకి మసాలా లాగా అవుతుంది. ఒక five to ten minutes boil అయిన తర్వాత ఒక హాఫ్ పీస్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి. స్క్వీజ్ చేసుకున్నాక కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాన్ని ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఆల్రెడీ అయ్యింది. మనం ఒక హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వెజ్జీస్ని తీసి పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకొని మనకి రైస్ బాయిల్ అయింది కదా, అబౌట్ ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకోవాలి రైస్. ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిన రైస్ని ఇప్పుడు మనము ఈ వెజ్జీస్ డౌన్ లేయర్ పైన స్ప్రెడ్ చేసుకుందాము. అలా లేయర్స్ మన ఇష్టం ఉన్న లేయర్స్ స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే టూ స్ప్రెడ్స్ చేస్తున్నాను. ఇలా వేసుకొని పైనుంచి మనము టాస్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇలా టాస్ చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్స్ వేసి మూసేసి ఒక టెన్ మినిట్స్ మనం దమ్కి పెట్టామంటే మన దమ్ బిర్యానీ రెడీ.